Malkajgiri నియోజకవర్గంలోని అన్నపూర్ణ హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ ప్రజల దశాబ్దాల సమస్యల పరిష్కారానికి మార్గం సుగమమైంది. మాజీ ఎమ్మెల్యే Mainampalli Hanumantharao చొరవతో అన్ని ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులు నేరుగా సొసైటీ ప్రాంగణానికి వచ్చారు. అన్నపూర్ణ సొసైటీ ప్రతినిధులు రమణారెడ్డి సభ్యులతో అధికారులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అధికారులు సొసైటీలో పర్యటించి అక్కడి ప్రజలతో మాట్లాడి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా తమ సమస్యలను పరిష్కరించేందుకు ఎవరూ ముందుకు రాలేదని, ఇప్పుడు అధికారులు స్వయంగా వచ్చి హామీ ఇవ్వడం తమకు ధైర్యాన్నిచ్చిందని సొసైటీ సభ్యులు తెలిపారు. ఈ సమావేశంలో Malkajgiri town planning A C P Srinivas, G H M C D E Loukya, A E Divyajyothi తదితరులు పాల్గొన్నారు. మాజీ టీటీడీ మెంబర్ అయిన రమణారెడ్డి మాట్లాడుతూ ఈ సమావేశం ద్వారా తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నా నమస్కారాలు. మా మేము మూడు దశాబ్దాలుగా చాలా సమస్యల్లో ఇరుక్కున్నాము. రోడ్లు, డ్రైనేజీలు, water pipe lines, rain water pipe lines, ఇవన్నీ పరిష్కారాలు కావాలని చెప్పి మేము మొన్న పోయిన వారం మైనంపల్లి అన్నగారు వచ్చారు, వారిని రిక్వెస్ట్ చేశాము. ఈ- ఈ రోజు అందరూ అందరు మా యంత్రాంగం మొత్తం వచ్చి అన్ని సర్వే చేసి, అన్ని ఇన్స్పెక్షన్ చేసి, అన్ని చెక్ చేసుకొని పోయారు. ఈ సమస్యని తొందరగా పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను. ఈ Annapurna cooperative housing society division one forty one division connectivity of Mahindra Hills, cantonment, Secunderabad అన్నిటి కంటోన్మెంట్, ఇది కనెక్టివిటీ రోడ్డు కాబట్టి ఈ ఇన్ని సంవత్సరాలకి మాకు ఒక పరిష్కారం దొరుకుతుంది అని మాకు నమ్మకం కలిగింది. ఈ రోజు అందరు ఆఫీసర్స్ వచ్చి అన్ని వెరిఫై చేసుకొని వెళ్ళారు. ఈ తొందరగా పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను.
నగర్ అన్నపూర్ణ సొసైటీలో గత ఎన్నో రోజులుగా ఈ యొక్క రోడ్ అయితే ఏదైతే ప్రాబ్లం ఉందో అది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. ఈ అన్నపూర్ణ సొసైటీ వాళ్ళందరూ కూడా మైనంపల్లి అన్న దగ్గరికి వెళ్ళి వచ్చి ఇవన్నీ కూడా చూసి.